క్లారిటీ రావాలి మైకు. జ్ఞాన సాయి దీపక్ చౌదరి గారు, ఆవులదొడ్డి కొత్తగొల్లపాలెం, చినగంజాం మండలం, బాపట్ల జిల్లా వారి జత మొట్టమొదటి జతగా ప్రదర్శన ఉన్నాయి. మొదటి రౌండ్ రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఇరవై నాలుగు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. గోగినేని జ్ఞానసాయి. ఆహా! కేక, హా, హా, హా. బ్రహ్మాండమైన కాంపిటీషన్ జతలు మొత్తం పదహారు జతలు ఈ రోజు. హోరాహోరీ జతలు. మొదటి బహుమతి ముప్పై వేల రూపాయలు. కట్టా కట్టా ఆఖరి సెకండ్ వరకు పోరాడాలా. మూడో రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని ఒక నిమిషము పద్దెనిమిది సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. గోగిన నాలుగో రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని ఒక నిమిషము యాభై రెండు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. గోగినేని జ్ఞానసాయి దీపక్ చౌదరి గారు. ఆహా, ఆహా. ఆహాహా. కేకా. బ్రహ్మాండమైన కాంపిటీషన్ జతలు ఉన్నాయి. అండ్ అక్కడ మొత్తం క్లియర్ చేయాలండి, మొత్తం క్లియర్ చేయాలి, అక్కడంతా బయట పంపించాలి. ఐదో రౌండ్ పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని రెండు నిమిషముల ఆరో రౌండ్ పదిహేడు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషముల యాభై తొమ్మిది సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. ఆహా, ఆహా. కేకా, కరే జారే. వారు వన్ సైడ్. హా. కేకా. ఏడవ రౌండ్ పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని మూడు నిమిషముల ఇరవై ఎనిమిది సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. గోగినేని. ఎనిమిదవ రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల్లో పూర్తి చేసుకున్నాయి. ఆహా. కేకా. గోగినేని జ్ఞానసాయి దీపక్ చౌదరి గారు, ఆవులదొడ్డి గొల్లపాలెం, చినగంజాం మండలం, బాపట్ల జిల్లా వారి చేత ప్రదర్శనలో ఉన్నాయి. రావాలండి గుంజి హేమంత్ గారు, చీరాల వారి చేత రావాలి బయలుదేరి. తొమ్మిదవ రౌండ్ రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూ- జ్ఞానసాయి దీపక్ చౌదరి గారు, ఆవులదొడ్డి కొత్త గొల్లపాలెం, బాపట్ల జిల్లా వారి. పదవ రౌండ్ రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల పదకొండు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో జ్ఞానసాయి దీపక్ చౌదరి గారు, ఆవులదొడ్డి గొల్లపాలెం, చినగంజాం మండలం, బాపట్ల జిల్లా వారి చేత.
పదకొండో రౌండ్ రెండు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల నలభై ఆరు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. భోగినేని ఆఖరి సెకండ్ వరకు పోరా. పన్నెండో రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల ఇరవై రెండు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. భోగినేని జ్ఞాతుడు గారు ఆవులతోటి గొల్లపాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. హా! కాకా, హా, హా. పది నిమిషాలు ఈ విభాగమునకు సమయం పది నిమిషములు. ప్రతి జతకు పది నిమిషాలు టైం ఉంటుంది. మూడు నిమిషములున్నది మీకు సమయము మూడు నిమిషములున్నది. పదమూడో రౌండ్ మూడు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల నాలుగు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఆహా, నిమిషముల ముప్పై ఎనిమిది.